Friends, kitchen of recipes స్వాగతం. ఈరోజు వంకాయ chintachiguru ఆలు curry ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా కావాల్సినవి ఆలు పొట్టు తీసి మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చింత చిగురుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి వంకాయల్ని. ఈ వంకాయ ఈ curry లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. తాలింపు గింజలు ఒక స్పూను, అల్లం పేస్ట్ కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, రెండు ఉల్లిపాయలు, మసాలా జీలకర్ర ధనియాలు ఒక స్పూను, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి తగినంత, కారం రుచికి తగినంత, ఆయిలు కొద్దిగా. ఈ విధంగా వాటరు తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేద్దామండి. వంకాయ ముక్కలు కట్ చేసిన ఇందులో వేసుకోవాలండి, లేకపోతే చేదు వస్తుంది. సాల్ట్ కంపల్సరీ వేయాలి. సాల్ట్ వేసిన వాటర్లో ఈ విధంగా వంకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసి వాటర్లో వేసుకోవాలి, సాల్ట్ వాటర్లో. ఇప్పుడు ఆలుని పొట్టు తీసి ముక్కలు కట్ చేసుకుందాం. ఈ విధంగా ఆలుని వాటర్లో వేసుకుంటే మంచి వైట్గా ఉంటాయి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందామండి. పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు వేసుకుందాం. ఇంత చాలండి ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కినాక తాలింపు వేసుకుందాం. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆలు వేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసిన ఆలు ఆలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డ్ కలర్లో వచ్చినాయండి, తీసేద్దాం. సాల్ట్ వేసారండి. తాలింపు గింజలు ఒక స్పూను, పసుపు వేసానండి. అల్లం పేస్ట్ వేసానండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలండి. వంకాయలు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. మూత పెట్టుకోవాలండి. హాఫ్ వంకాయలు ఉడికిన తర్వాత ఆలు వేద్దామండి.
ఇలా ఆయిల్లో సగం మగ్గిన తర్వాత chintachiguru వేద్దామండి. ఈ చిగురు కడిగి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇది వేయాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. chintachiguru వేసి బాగా మగ్గనియాలి ఆయిల్లో, వాటర్ అసలు యాడ్ చేయొద్దండి. ఈ విధంగా ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టాము, ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. chintachiguru వేసాను కాండి. ఇప్పుడు ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, సాల్ట్ పడుతుంది. కొత్తిమీర కూడా వేసుకుందామండి. అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి చివరి వరకు. లాస్ట్లో ఇప్పుడు కారం వేద్దామండి. ఒకటిన్నర స్పూన్ వేస్తున్నానండి కారం. ఒకటిన్నర స్పూన్ కారం వేసాను. అడుగంటకుండా కలుపుకోండి. లాస్ట్గా మసాలా వేసుకుందామండి. ఈ విధంగా ఉంటుందండి. వాటర్ పోసుకోకుండా ఈ విధంగా చేసుకోండి. ఫ్రై టైప్లో ఉంటుంది కానీ రైస్లోకి మంచి కలుస్తుంది, టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. వంకాయ chintachiguru curry, వంకాయ chintachiguru ఆలు curry రెడీ. ఓకే ఫ్రెండ్స్, వంకాయ chintachiguru ఆలు curry రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా.